హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే పన్ను నొప్పి అనేది సెట్ అయిపోయింది, హ్యాపీగానే ఉన్నాను. ఇదైతే వారాహి స్వామిది లాస్ట్ రోజు పూజ అండి. నేనైతే చేయలేదు, మా వారు చేసుకుంటున్నారు కదా అని చెప్పాను కదా. అయితే ఇది లాస్ట్ రోజు పూజ అనమాట. ఇంక ఇంతటితో అయిపోయిందనమాట పూజ. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళిపోతున్నాను. ఇక్కడైతే నేను గోధుమ పిండి దోశలు వేసుకుంటున్నానండి. మీలో ఎంతమంది తెలుసు గోధుమ పిండి దోశలు? జస్ట్ ఏం లేదండి, మనం చపాతీ పిండి ఉంటుంది కదా, అది లూజ్గా కలుపుకొని దోశలు వేసేసుకోవడమే అనమాట. నేనైతే ఏ పిండి కలపనండి అందులో. అయితే ఫస్ట్ ఏమో కొంచెం మంట లోలో పెట్టుకొని దోశ పోసుకొని తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోండి, అప్పుడు దోశలు బాగా వస్తాయన్నమాట. అది మంట అనేది మాత్రం చూసుకుంటూ ఉండాలండి, తగ్గించుకుంటూ ఉండాలి, పెంచుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు దోశలు అనేవి బాగా వస్తాయి. అయితే నేను ఇక్కడ పసుపు యాడ్ చేయడం మర్చిపోయానండి. మళ్ళీ నెక్స్ట్ దోశకి పసుపు యాడ్ చేశానమాట. అప్పుడు ఇంకా కలర్ఫుల్గా బాగుంటాయి, పిల్లలు తినడానికి కూడా చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా దోశలు పోసుకోవాలనిపిస్తే జస్ట్ ఒక 2 అవర్స్ ముందు లేదండి ఇట్లా కలిపి పెట్టుకున్నారంటే మీకు ఇన్స్టెంట్ దోశలు వచ్చేస్తాయి. ఇంకా ఆ రోజైతే నేను చట్నీ చేశానమాట. చట్నీ చేసుకొని తినేసేయడమే. అయితే ప్రతి దోశకి మాత్రం ఆనియన్ అనేది ఒకసారి అట్లా రబ్ చేసుకోండి, అప్పుడు పెనం అనేది అంటుకోకుండా బాగా వస్తాయన్నమాట దోశలు. ఎందుకంటే ఇది గోధుమ పిండి దోశలు కదండి, ఇంకా నేను ఏ పిండి యాడ్ చేయను అనమాట. బియ్యం పిండి కానీ ఏ పిండి యాడ్ చేయను, నాకు అట్లాగే నచ్చిద్దండి. ఎందుకో బియ్యం పిండి యాడ్ చేస్తే నాకు ఆ టేస్ట్ నచ్చలేదనమాట. జస్ట్ చపాతీ పిండి చపాతీలు కలిపే బదులు దోశలు పోసుకుంటాం అంతే అనమాట. చపాతీలు చేయాలంటే కొంచెం ఒక్కోసారి చిరాకు వస్తుంది కదండి, క్విక్గా అయిపోవాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇంక ఇదైతే లాస్ట్లో ఉందండి పిండి, అందుకని చెప్పానని నేను ఫుల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకున్నాను. తెలుసు కదా మీకు, చెప్తున్నాను కదా మా వారు తినరు కొత్తిమీర కరివేపాకులని, అందుకని ఇక లాస్ట్లో నాకు ఒక్కదానికే ఉంది కదా అని చెప్పానని ఫుల్గా వేసేసుకున్నానండి. ఇంకా మీలో ఎంతమందికి ఈ దోశలు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను మూవీ పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసరికి భారతీయుడు 2 మూవీ పెట్టాను. అయితే అంతగా పెద్దగా నాకేం నచ్చలేదండి మూవీ అయితే మాత్రం. అంటే దీని పార్ట్ 3 కూడా ఉందంట, మరి చూడాలి, అది ఉంటే ఏమైనా బాగుంటుందేమోనని.
ఈ స్టేట్లో మాత్రమే భారతీయుడికి సోషల్ మీడియాలో ఫాలోవర్స్ 80 లక్షల మంది ఉన్నారు. ఎవరైనా హెల్ప్ చేసి
మూవీ అయితే ఓకే ఓకే అండి, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత లేదనమాట. అసలు ఆ భారతీయుడు మూవీ ఎక్కడండి, ఇది ఎక్కడండి, అసలు అది ఓల్డ్ is gold అండి ఎంతైనా కానీ అసలు నిజంగా. అందుకే నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళు ఎందుకు ఓల్డ్ దాన్ని తీసుకొని మళ్ళీ రీమేక్ చేసి చెత్త చేస్తున్నారండి మూవీస్ని అయితే మాత్రం. ఇది నా ఒపీనియన్ అనమాట. వాటిని అట్లాగే వదిలేయాలండి. అసలు వాటి పేర్లు పెట్టి మళ్ళీ వేరే అని చెప్పని తీసి వాటికి ఉన్న వాల్యూ పోగొడుతున్నారు నన్ను అడిగితే. ఇంక ఇక్కడైతే నేను మధ్యాహ్నానికి టమాటా కూర ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
అయితే నేను కొత్త ఫ్రిడ్జ్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, డబల్ డోర్ ఫ్రిడ్జ్. అది ఈ వ్లాగ్లో మీకు మెన్షన్ చేస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము, తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మేము వాడి కూడా 10 డేస్ పైనే అవుతుంది. చాలా బాగుందండి అసలు. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే flipkartలో ఉంటుంది, చెక్ చేసుకోండి. అయితే ఏమైందంటే అండి, మేము కొన్నప్పుడు ప్రైస్కి ఇప్పుడు ప్రైస్కి పెరిగిపోయిందండి, బాగా పెరిగిపోయింది ప్రైస్. మరి అప్పుడు ఏమన్నా ఆఫర్లో ఉందేమో మాకు తెలీదు. అదే నిన్న మా వారు చూపిస్తున్నారనమాట. మేము కొన్న ప్రైస్కి ఇప్పుడు ప్రైస్కి దాదాపు 5,000 to 6,000 variation ఉందండి. మరి అంత వేరియేషన్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. అండ్ మేము మా ఓల్డ్ ఫ్రిడ్జ్ని కూడా ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇచ్చామన్నమాట. అదొక 3,000కి వెళ్ళిందండి, చాలా మంచి ప్రైస్కి వెళ్ళింది అనుకున్నాం. అయితే మా ఓల్డ్ ఫ్రిడ్జ్ వచ్చేసరికి కండిషన్ అంతా సూపర్గా ఉందండి. అది కెల్వినేటర్ ఫ్రిడ్జ్ అనమాట, సింగిల్ డోర్ కాకపోతే. అయితే flipkart delivery అతను మోసం చేయాలనుకున్నాడు అనమాట. ఏమన్నాడంటే, మీరు ఒక 1000 రూపీస్ నాకు పే చేస్తేనే నేను దీన్ని అప్రూవ్ చేస్తాను అని చెప్పానని మోసం చేయాలనుకున్నాడు. నాకైతే భలే కోపం వచ్చిందండి. నేను అన్నాను, ఇంకా నువ్వు అప్రూవ్ చేయకపోయినా పర్లేదు, నీ ఫ్రిడ్జ్ నువ్వు తీసుకెళ్ళిపో, నాకు అవసరం లేదు అని చెప్పని అన్నాను. ఎందుకంటే అది కండిషన్ సూపర్గా ఉందండి, మేమెందుకు వాళ్ళకి 1000 రూపీస్ పే చేయాలి అని చెప్పని అనిపించింది. పైగా ఇంకోటి ఏంటంటే అండి, డోర్ టు డోర్ సర్వీస్ అని చెప్పానని flipkartలో రాశారు కదా. మేము వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ కదండి. సెకండ్ ఫ్లోర్కి మేము రామ్ మేడం, మాకు మళ్ళీ 500 ఎక్స్ట్రా కావాలి, మనిషికి 100 అని చెప్పానని ఏదేదో మాట్లాడాడండి. అసలు నిజంగా మేమైతే ఇవ్వమని చెప్పానన్నాం. ఫైనల్గా 200 ఇచ్చాము. ఇది అప్రూవ్ చేసినందుకు 200 ఆల్రెడీ అందులో రాసిందనమాట flipkartలో, 200 ఇచ్చాము. అప్పుడు తీసుకొని వెళ్ళాడండి. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇట్లా ఎక్స్చేంజ్ ఆఫర్లు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొంతమంది ఇచ్చేస్తారండి పాపం డబ్బులు. మనం ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అంతేగాని చెప్పానని అట్లా మోసం చేయాలనుకుంటే ఎట్లాగండి. మనమే బతుకుతుంది మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం, ఎందుకండి అవసరమా? అందుకని మీరు గట్టిగా ఉండండి. ఇట్లాంటి కనుక అడిగితే మాత్రం మీరు కంప్లైంట్ చేస్తాను flipkartలో మీ మీద అని చెప్పండి, వాళ్ళే దిగొస్తారు, అంతేగాని భయపడవాకండి, ఓకేనా? నేను ఇది ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎవరన్నా తెలియపోతే వాళ్ళని అడిగారనుకోండి, కొంతమంది పే చేసేస్తారు పాపం, వాళ్ళకేం తెలుసు, కొత్త ఫ్రిడ్జ్ మోజులో ఉంటారు కదా, వాళ్ళు పే చేసేస్తారు. ఏదైనా కొత్త ఐటెం, ఫ్రిడ్జ్ అనే కాదనమాట, వాళ్ళు అడిగిన దానికి పే చేస్తారు. మీరు నిజాయితీగా మీ ఫ్రిడ్జ్ కండిషన్ సూపర్గా ఉన్నప్పుడు మీరు ఏ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. హ్యాపీగా వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పండి. నేను flipkartలో మీ మీద కంప్లైంట్ చేస్తానని చెప్పానని వాళ్ళే దిగొస్తారనమాట, మీకేం భయం లేదు. ఇంక ఇక్కడైతే నా టమాటా కూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వ్లాగ్లో చెప్తున్నాను అనమాట, ఎందుకంటే నాకు సబ్స్క్రైబ్స్ తక్కువ ఉన్నారు కాబట్టి నేను అడగాలి కాబట్టి అడుగుతున్నానండి. ప్రతి వ్లాగ్లో అడుగుతుందేందిరా అని చెప్పనని మాత్రం అనుకోవద్దనమాట, ఎందుకంటే కాంపిటీషన్ చాలా ఉందండి యూట్యూబ్లో. నేను చేసేది మీకు నచ్చినట్లయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను అడగాలి కాబట్టి నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే అదొక మోటివేటింగ్గా ఉంటుందండి. యూట్యూబ్ బ్లాగ్స్ చేయాలంటే ఈజీ ఏం కాదండి. అంటే కర్రీ 10 నిమిషాల్లో అయిపోయేది అరగంట పట్టిద్ది అనమాట. అవి రికార్డింగ్ చేసుకుంటూ వాటికి మనం మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటూ, అందుకని చెప్పానండి. మీరు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే మోటివేటింగ్గా ఉంటుందన్నమాట. చాలామంది అట్లా సబ్స్క్రైబ్ చేసుకోక ఆపేసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా. నేనైతే ఆపాలనుకోవట్లేదు, చూద్దాం, నా ట్రై నేను చేద్దాం అనుకుంటున్నాను అనమాట. 1 ఇయర్ టార్గెట్ పెట్టుకున్నానండి నేను. ఈ 1 ఇయర్లో కనుక సక్సెస్ అయితే ఓకే అండి, చూద్దామండి. ఇంక ఇక్కడైతే టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్ అనమాట. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఒకసారి అట్లా ఆయిల్లో వేపేసుకొని నీళ్ళు పోసుకొని మగ్గబెట్టేసేసుకోవడమే అనమాట. అయితే ఇక్కడ కొత్త ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను రండి. ఇది వచ్చేసరికి డబల్ డోర్ ఫ్రిడ్జ్ అనమాట. మనకి ఇది ఇన్వర్టర్ కన్వర్టర్ ఉంటుందన్నమాట. సో మనకు కరెంటు పోయినా కానీ ఇన్వర్టర్ మీద దానికి అదే ఆటోమేటిక్గా నడుస్తుంది. ఇదైతే చాలా బాగుందండి ఫ్రిడ్జ్. ఇది పైన డోర్ వచ్చేసరికి మనకి డ్రీ ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. ఇది డ్రీ ఫ్రిడ్జ్కి కావాల్సిన ఏరియా అనమాట. ఇక నేను డ్రీ ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంటానంటే రవ్వలు, అంటే నేను కొబ్బరి, పచ్చి కొబ్బరి తీస్తాను కదండి, అది డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చట్నీకి 5 నిమిషాల ముందు మీరు కనుక ఆ పచ్చి కొబ్బరి తీసి నీళ్ళలో నానవేసుకొని చట్నీ వేసారనుకోండి, ఫ్రెష్గా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక టిప్ చెప్తున్నాను మీకు. అది ఆ గ్రీన్ కలర్ బాక్స్ని చూసారండి, అది పచ్చి కొబ్బరి అనమాట. ఎన్నాళ్ళైనా ఇంకా మీకు అట్లాగే ఉంటుందన్నమాట. ఇంక ఇవి రవ్వలన్నమాట. ఇంకా కింద డోర్ వచ్చేసరికి మామూలు ఫ్రిడ్జ్ అండి. మామూలు ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకున్నానో చూపిస్తాను. ఆ పైన అవన్నీ చూపిస్తున్నాయి కదా, అవన్నీ వాటికి సంబంధించిన ఫ్రిడ్జ్ ఎలా నడుస్తుంది అని చెప్పనే ఆప్షన్స్ అండి, నేను మీకు చెప్తాను. ఇది కింద ఫ్రిడ్జ్ వచ్చేసరికి నాకు 4 ర్యాక్స్ వచ్చినాయి అండి. తర్వాత మళ్ళీ వెజిటేబుల్ ట్రే ఒకటి వచ్చింది. ఇటువైపు 3 ర్యాక్స్ వచ్చినాయి అనమాట. పర్లేదండి, పెద్ద ర్యాక్సే వచ్చినాయి, చిన్నవి అయితే ఏం కాదనమాట, బాగానే ఉంది. ఫస్ట్లో నాకు ఆ సింగిల్ డోర్లో మనకి కింద చాలా ఎక్కువ ప్లేస్ వస్తుంది కదా, సో నాకు ఫ్రిడ్జ్లో ఎక్కువ ప్లేస్ రాదేమో అనుకున్నాను, కానీ బాగానే వచ్చిందండి ప్లేస్ అయితే. పర్లా సరిపోతుంది. అంటే మనం సర్దుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం మరీ ప్రతీది ఫ్రిడ్జ్ కొన్నాం కదా అని ఫ్రిడ్జ్లో దూర్ చేయకూడదు. మనం చూసుకొని దాన్ని బట్టి ఫ్రిడ్జ్ కూడా వాడాలండి, అంతేగాని ఓ 4 రోజుల కూరలు అన్ని పిండులు అన్నీ తోసేయకూడదు అనమాట. ఇక్కడైతే నాకు 2 ఎగ్స్ ట్రేలు ఇచ్చాడండి. నాకు ఆ ఎగ్స్ ట్రేలు మాత్రం నాకు ఎగ్స్ కంటే కూడా నాకు పచ్చళ్ళు ఎక్కువ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటాను. జాములని పచ్చళ్ళు అని చెప్పానని నేను ఎగ్స్కి ట్రే తీసుకున్నాను కదా ఆల్రెడీ మీషోలో, మన ముందు బ్లాగ్లో చూపించాను కదా, అలా పెట్టేసుకుంటున్నాను. ఇదైతే ఇంకా డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ ఓవరాల్ వ్యూ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది చూడండి. హైట్ కూడా బాగానే ఉందన్నమాట.
ఇంక ఇప్పుడైతే ఆప్షన్స్ చూపిస్తాను రండి. ఇక్కడైతే మనకి ఇది వచ్చేసరికి డీ ఫ్రిడ్జ్కి సంబంధించిన ఆప్షన్స్ అండి. ఇప్పుడు మనకి ప్రజెంట్ వర్షాకాలం కాబట్టి ఫ్రిడ్జ్ అయితే ఫుల్ కూలింగ్ వస్తుందండి, కొత్త ఫ్రిడ్జ్ కదా, అందుకని చెప్పని నేను -23లో పెట్టాను. అదే లోయెస్ట్ కూలింగ్ అనమాట. మనకి ఇక్కడ మైనస్లో ఉండేది ఏంటంటే టెంపరేచర్ మనకి నెంబర్స్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసరికి ఫ్రీజర్కి సంబంధించింది. ఇది మామూలు ఫ్రిడ్జ్ ఉన్న ఫ్రీజర్కి, ఇదేమో ఉట్టి ఫ్రిడ్జ్కి అండి. ఇప్పుడు నేను ఫ్రీజర్ మోడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం -23లో పెట్టుకున్నాం కదా, దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకు కావాల్సిన కూలింగ్లోకి వెళ్తూ ఉంటుంది. దాన్ని 3 సెకండ్స్ ప్రెస్ చేసామనుకోండి, ఇప్పుడు అది ఆ పవర్ బటన్ ఆన్ అయింది కదా, అంటే ఇన్స్టెంట్ కూలింగ్ అనమాట. ఇప్పుడు మీరు ఏమన్నా ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చారనుకోండి, సపోజ్ మీకు ఇన్స్టెంట్గా అది కరిగిపోతుంది అనుకోండి, సపోజ్ బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత అది కరగకుండా ఉండాలంటే మీరు ఆ ఇన్స్టెంట్ కూలింగ్లో 3 సెకండ్స్ ఆన్ చేసి పెట్టుకుంటే 1 గంటలో కల్లా మీకు ఫుల్ కూలింగ్ అయిపోయిందండి అది. సో మనకి ప్రజెంట్ ఇప్పుడు ఈ కాలానికి అది అవసరం లేదు, మనకి వర్షాకాలం. సో అది పవర్ బటన్ ఆగిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసరికి అనమాట ఫ్రీజర్. మనకి పైన అప్ డోర్ కొంతమందికి డీ ఫ్రిడ్జ్ అవసరం లేదండి, కొంతమంది డీ ఫ్రిడ్జ్ అసలు వాటర్. అట్లాంటప్పుడు ఏంటంటే దీన్ని మామూలు ఫ్రిడ్జ్గా కన్వర్ట్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు మామూలు ఫ్రిడ్జే ఎక్కువ కావాలనుకుంటున్నారు, డీ ఫ్రిడ్జ్లో మీకు సంబంధించిన ఏమీ లేవనుకోండి సపోజ్, దాన్ని మీరు మామూలు ఫ్రిడ్జ్గా వాడేసుకోవచ్చు. ఆ మధ్యలో బటన్ వచ్చేసరికి అది మామూలు ఫ్రిడ్జ్గా కన్వర్ట్ అయిపోయింది కాబట్టి మధ్యలో తెలుగుతుంది అనమాట. దాన్ని మళ్ళీ మనం 3 సెకండ్స్ ప్రెస్ చేసేసుకుంటే డ్రీ ఫ్రిడ్జ్గా మారిపోయింది. నాకు డ్రీ ఫ్రిడ్జ్ అవసరం కాబట్టి నేను డ్రీ ఫ్రిడ్జ్లోనే ఉంచుకున్నాను. ఇది నార్మల్ ఫ్రిడ్జ్కి సంబంధించిందండి. సేమ్ ఇది 1 డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుంటేనేమో ఫుల్ కూలింగ్ వస్తుంది. తర్వాత ఇదేమో పెరిగే కొద్దీ కూలింగ్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. మైనస్లో ఉన్నదేమో పెరిగే కొద్దీ కూలింగ్ అనేది పెరిగిద్ది, అట్లా చూసుకోండి. తర్వాత ఇక్కడ నేను వచ్చేసరికి -5 డిగ్రీ సెల్సియస్లో పెట్టానండి. ఫుల్ కూలింగ్ వస్తుందండి. అసలు నాకు అంత అవసరం లేదనిపించింది. అసలు ఇంకా ఎట్లా అంటే పొగలు వచ్చేస్తుంది అనమాట ఫ్రిడ్జ్, ఇంకా అంత అవసరం లేదనిపించింది. పైగా ఇప్పుడు చూసారు కదా, నాకు అంత ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం లేవన్నమాట ఫ్రిడ్జ్లో ప్రస్తుతానికైతే. అంటే పిండి వేసాను కానీ అండి ఇంకా పెట్టలేదు, పొలవాలి. ఇవాళ మార్నింగే పిండి వేసాను. సో ఇంకా ఏం లేవండి, వెజిటేబుల్స్ కూడా అంతేం లేవన్నమాట, అయిపోతున్నాయి అనమాట వెజిటేబుల్స్ కూడా. సపోజ్ మనము కూరగాయల మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నప్పుడు మాత్రం 3 డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుంటానండి. అది మీడియం కూల్ అనమాట. మధ్యలో ఉన్న 19 డిగ్రీస్ 3 డిగ్రీస్ వచ్చేసరికి మీడియం కూల్ అనమాట. మీకు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ హెవీగా ఉందంటే అట్లా మధ్యలో పెట్టుకోండి. నా బ్లాగ్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.